ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వేలు చూసుకుందాం. దేనికి అసలు సర్వేలు నమ్మొచ్చా, నమ్మకూడదా? ఏది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే సర్వేలు అయితే ఏం చెబుతున్నాయి, ఏ పార్టీ గెలిచిద్దని చెబుతున్నాయి చూసుకుంటే, కొన్ని పార్టీలు అయితే వైసీపీ గెలిచిందని చెబుతున్నాయి, కొన్ని పార్టీలు అయితే కూటమి గెలిచిందని చెబుతున్నాయి. అసలు ఎలా చెబుతారు? ఇప్పుడు రాష్ట్రంలో ఒక నియోజకవర్గం తీసుకుందాం. ఒక నియోజకవర్గంలో ఇప్పుడు కూటమి అభ్యర్థి ఒకళ్ళు, అలానే వైసీపీ అభ్యర్థి ఒకళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరిని అసలు అంటే వాళ్ళిద్దరు ఎవరూ కూడా అక్కడ నిలుచోకుండా, అభ్యర్థిని ప్రకటించకుండా ముందుగానే అక్కడ వైసీపీ గెలుస్తుందని అని చెప్తారు వీళ్ళు. అంటే కూటమిలో ఉన్న చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, మోడీని చూసి ఓటేస్తారా, లేదా వైసీపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేస్తారా? అంటే వాళ్ళకి ఇంకా అభ్యర్థి అవసరం లేదా? ఏ అభ్యర్థి వాళ్ళని ఎన్నుకోవాలో వాళ్ళకు అంటూ ఒక రైట్ లేదా వాళ్ళకి? సో ఈ సర్వే సంస్థలు ఏం చెబుతున్నాయి? వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు ఎలా చెబుతారు? ఒక అభ్యర్థిని నిలుచోబెట్టకుండా ఒక పార్టీ గెలిచిద్దని చెప్పేసి అసలు ఈ సంస్థ ఎలా చెబుతున్నాయి? ఒక నియోజకవర్గంలో ఇప్పుడు వైసీపీ అభ్యర్థి తిరుగుతున్నాడు, ఇంకా కూటమి అభ్యర్థి నిలబెట్టలేదు, కానీ అక్కడ 70,000 మెజారిటీతో గెలుస్తుందని చెప్పేసి ఒక పార్టీ గెలుస్తుందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది అసలు ఎంతవరకు కరెక్టు? సర్వేలు నమ్మాలా, ప్రజలు నమ్మాలా? అప్పుడు అంటే ప్రజలు పిచ్చోళ్ళ, అంటే సర్వే సంస్థలు మంచియా? అప్పుడు అది ఇది ఎంతవరకు కరెక్టు? ఏది ఏమైనా సరే ప్రజల విషయంలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు అది వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ప్రజల చేతుల్లో ఉంటుంది. మరి ఈ సంస్థలు ఎవరు అనవసరంగా అక్కడ ఇది గెలిచిద్ది అది గెలిచింది అని చెప్పేసి ముందే చెప్పేసి వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం, అంటే పక్కదారిని పట్టించడం, ఇదంతా అవసరం అంటారా మీడియా సంస్థలు? ఏది ఏమైనా సరే ఆ అభ్యర్థులు నిలుచున్న తర్వాత ఒక 10-15 రోజులు వాళ్ళు క్యాంపెయిన్ చేసిన తర్వాత అప్పుడు చెప్పండి, ఎస్ ఈ పార్టీ గెలిచిద్ది ఈ పార్టీ కాదని చెప్పండి, తప్పులేదు. అసలు ఎలాంటిది ఏం జరగకుండా, అభ్యర్థులను ప్రకటించకుండా, ఏం చేయకుండా ముందుగానే అక్కడ అన్ని సీట్లు వస్తాయి, ఇక్కడ ఇన్ని సీట్లు వస్తాయి, నియోజకవర్గాలలో సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ ఏంది ఇది పద్ధతేనా? ఎవరికో ఒక డబ్బు తీసుకొని ఒక వ్యవహారం చేసింది తప్ప, ఒక డబ్బు విషయాల్లో డబ్బు తీసుకొని సంస్థలు పనిచేస్తున్నాయని చెప్పేసి జనాలు మాట్లాడుకున్నారు తప్ప ఎక్కడా కూడా ప్రజలకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఒక మంచి సంస్థ కూడా లేదని చెప్పుకోవచ్చు. అయితే సార్ చండాలంగా ఉన్నాయి, మరి దరిద్రంగా తయారైన ఇలా అయితే. అసలుకి ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు నిలుచున్నారో కూడా చూడండి. అసలు ముందు ప్రజలు నియోజకవర్గంలో చూసి ఓటేస్తారు తప్ప అభ్యర్థిని చూసి ఓటేస్తారు తప్ప ఎక్కడా కూడా ఆ పార్టీలు చూసి ఓటేసే అయితే ఇప్పుడైతే ఎక్కడా కూడా కనిపించడం లేదు. ప్రజల్లో మార్పు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఖచ్చితంగా నియోజకవర్గంలో అభ్యర్థిని చూసే ఓటేస్తారనేది కూడా ఇప్పుడు రాబోయే 24లో అయితే మనకు అర్థమవుతుంది. అనవసరంగా కొన్ని సంస్థలు అయితే లేనిపోని ఈ దొంగ సర్వేలు ఇచ్చేసేదే ప్రజలను అయితే పక్కదారి పట్టిస్తున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. నియోజకవర్గంలో వాళ్ళ అభివృద్ధి చూసి వాళ్ళు చేసిన పనులు చూసి అయితే ఓటేస్తారని కూడా మనం నమ్మొచ్చు. ఖచ్చితంగా అదే మనం నమ్ముదాము. ప్రజలు ఒకటే విన్నపం, మీరు మీ నియోజకవర్గాల్లో ఉన్న మంచి నాయకుడిని ఎన్నుకోండి, అభివృద్ధి చేసే వ్యక్తినే ఎన్నుకోండి. సంస్థలు చెప్పిన మాటలోనో వేరే వాళ్ళు ఎవరో బయట వ్యక్తులు చెప్పే మాటలైతే మీరు నమ్మొద్దు. ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఓటేయండి, వాళ్ళనే గెలిపించుకోండి. పల్నాడు ప్రభ యాజమాన్యం, Vishleshana News అయితే మీ కార్తీక్ ఉంగరాల. Thank you.